Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మహాగణుడును మహోన్నతుడనైన యేసయ్య ఘనమైన నామములో ఈ ఉదయకాలం ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క సన్నిధిలో మరొక దినాన్ని ప్రభు మనకిచ్చారు. ఈ దినం దేవుని యొక్క వాగ్దానాలు జ్ఞాపకం చేసుకునే శక్తిని దేవుడు మనకిచ్చారు. దేవుని యొక్క వాగ్దానాలు ఎన్నో దినాలుగా మనలను ప్రతి దినము బలపరుస్తూ, ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితిలో నుంచి కానీ, ఆర్థిక ఇబ్బందులోంచి కానీ, లేకపోతే శారీరక కృంగుదలలోంచి కానీ దేవుని వాగ్దానాలు మనల్ని ఎప్పుడు బలపరుస్తూనే ఉన్నాయి. ఈ వాగ్దానాలు నమ్మటం వలన, విశ్వసించడం వలన మరింత ధైర్యం మనకుంటుంది, మరింత బలము దేవుడు మనకిస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క ధైర్యమే మనకు బలము, మన బలమే దేవుని యొక్క వాగ్దానం. కాబట్టి ఈ దినము మనకు బలమైన వాగ్దానం ఏంటో జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి నూట మూడవ కీర్తన ఐదవ వచనం. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదుగుచుండినట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు. మన దేవుడంట మన యొక్క హృదయమును మేలుతో తృప్తిపరచడానికి ఆయన ఒక కార్యము చేస్తున్నాడు. ఏమిటా కార్యం అంటే, మన యవ్వనాన్ని ఆయన కొత్తగా చేస్తున్నాడు. ఎలాంటి యవ్వనం అంటే పక్షిరాజు వంటి యవ్వనం. పక్షిరాజు ఉన్నతమైనది. పక్షిరాజు ఎత్తైన స్థలముల వరకు ఎగరగలిగిన శక్తి కలిగినది. అలాంటి శక్తి అంట దేవుడు మరలా ఈ ఉదయాన్నే ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఒకవేళ పెద్ద వయసు కలిగిన వాడవై ఉండొచ్చు, పెద్ద వయసు కలిగిన దానివై ఉండొచ్చు, ఒకవేళ బలహీన సమయంలో ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితిలో ఉండొచ్చు, దేవుని మాట ఈ దినం నిన్ను బలపరుస్తుంది. ఇదిగో ఒక నూతన యవనాన్ని నీకు ఇస్తున్నాను, పక్షిరాజు వంటి యవనాన్ని నీకు ఇస్తున్నాను. అంతేకాదు, మేలుతో నీ హృదయం నేను తృప్తిపరుస్తాను అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు నమ్మితే, ఈ మాటలు మనము అనేక మందికి షేర్ చేయగలిగితే దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో ఈ యొక్క కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అందుకే యెషయా ప్రవక్త కూడా అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఎందుకంటే దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు, దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూసినప్పుడు ఎప్పుడు తెల్లవారుతుందా, ఈరోజు దేవుడు ఏ శ్రేష్టమైన వాగ్దానం మనకిస్తున్నాడు, ఏ మాట ద్వారా మనల్ని బలపరుస్తున్నాడని ఎవరైతే యెహోవా కొరకు, దేవుని కొరకు, దేవుని మాట కొరకు ఎదురు చూస్తారో వారికి దేవుడు పక్షి రాజులాంటి యవనమునిస్తాడంట. అంతేకాదు, యవనంతో పాటు మేలులు కూడా కలగ చేస్తాడు ప్రభు, వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు. అబ్రహాము నిండు వృద్ధాప్యములో కూడా అతనికి చక్కటి బలమైన ఇస్సాకు అనే కుమారుని ఇవ్వడానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము దేవుని కొరకు ఎదురు చూశాడు. అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. అబ్రహాము దేవుని వాగ్దానము నా జీవితంలో నెరవేరుతుందని విశ్వాసముతో నిండు వృద్ధాప్యం వచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. కాబట్టి దేవుడు అబ్రహాముకు నిండు వృద్ధాప్యంలో కూడా క్రొత్త యవనమునిచ్చి, పక్షిరాజు లాంటి యవనమునిచ్చి దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాడు. దేవుడు నీ జీవితంలో కూడా బలహీనంగా కృంగి ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితిలో ఉన్నామో, ఒక్కసారి దేవుని వైపు చేతులెత్తి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో ఈ ఉదయకాల సమయం ఎందరైతే బలహీనతతో అయ్యా ప్రభా నీ యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, నీ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, వారికి పక్షి రాజు లాంటి నూతన యవనాన్ని వారికి దయచేయండి, నూతన ఆరోగ్యాన్ని వారికి దయచేయండి, వారి జీవితంలో మేలులు జరిగించండి ప్రభా. ఎందుకంటే ప్రభా అయ్యా నువ్వు బలపరిచే దేవుడు, నువ్వు నాయన ఆరోగ్యం ఇచ్చే దేవుడు, నువ్వు స్వస్థపరిచే దేవుడు, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక ప్రభా ఇదిగో బలహీనమైన వారిని, కృంగిన వారిని మీరు లేవనెత్తండి ప్రభా. అయ్యా నూతన శక్తినివ్వండి, నూతన బలమునివ్వండి, నూతన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. అంతేకాదు నూతన మేలులు కూడా వారి జీవితంలో జరిగించే ప్రభా. అయ్యా నాయన నిన్ను ఘనపరిచే రీతిలో, నీ సన్నిధిలో సాక్షిగా నిలబడే రీతిలో ఆనాడు అబ్రహామును ఏ విధంగా నువ్వు నిలవబెట్టావో అటువంటి విశ్వాసాన్ని బిడ్డలకు అనుగ్రహించి అయ్యా వారికి నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యమును దానం చేసి శరీరంలో వేధిస్తున్న సమస్త బలహీనతలను, ఇంటిలో వేధిస్తున్న అసమాధాన పరిస్థితులను, ఒకవేళ చీకటి శక్తుల చేత వేధించబడుతుంటే చీకటి శక్తుల ప్రభావములను నజరేయుడైన యేసునామములో పొమ్మని గద్దిస్తున్నాను. నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యము ఈ వాగ్దానం వినుచున్న వారికి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేస్తున్న వారికి, ఈ వాగ్దానం ద్వారా బలపరచబడుతున్న వారికి, వారి కుటుంబాలకి మీరు అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.